ఈ కనిపిస్తుంది కదండి, ఈ కనిపించే తోట అంతా గ్రీన్ టీ అండి. గ్రీన్ టీ తోటలు అంట. ధర్మశాలకి వెళ్ళేటప్పుడు పైనుంచి మనం ధర్మశాలకి వెళ్ళేటప్పుడు ఈ తోటలు వస్తున్నాయి. ఇక్కడ గ్రీన్ టీ కూడా అమ్ముతారంట. గ్రీన్ టీ చేసిస్తారు మనం తాగడానికి. ఇదిగోండి గ్రీన్ టీ కట్ చేస్తున్నారు చూడండి. చూపించమంటారా కట్ చేసేది? ఇంతకుముందు వెనక బుట్టల్లాగా వేసుకొని లేడీస్ కట్ చేసి వేసేవాళ్ళు కదా, ఇప్పుడు చూడండి టెక్నాలజీ మారిపోయింది కదా, మిషన్తో కట్ చేస్తున్నారు. మిషన్తో కట్ చేస్తున్నారండి. ఇవన్నీ ఆ కిందన్న తోటలను కూడా, రోడ్డు దాటి కిందన్న తోటలు కూడా అన్ని గ్రీన్ టీ తోటలే. ఇదిగోండి మన విజిటర్స్ ఎలా చూస్తున్నారు.